Hi viewers, welcome to our channel Sudhakar Royal Life. So today ఈరోజు మన ఛానల్లో 1K subscribers అయిపోయారు. అంటే మన ఛానల్కి 1000 మంది ఫ్యామిలీ మెంబర్స్ యాడ్ కావడం జరిగింది. సో చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో మనం స్టార్ట్ చేసి దగ్గర దగ్గర ఒక 5 ఇయర్స్ అవుతుంది. సో కొద్ది కొద్దిగా మధ్య మధ్యలో అంత <clears throat> వీలు కాలేదు రెగ్యులర్ చేయడం వీడియోస్. ఇక్కడ నుంచి అయితే మనం రెగ్యులర్గా వచ్చేస్తాయి వీడియోస్. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి. మీకు మంచి మంచి వీడియోస్ నేను అందించే ప్లాన్ చేస్తా. అంటే హెల్త్ పరంగా ఇలా ఫుడ్ తీసుకుంటే మన హెల్త్ బాగుంటుంది. హాస్పిటల్ ఫీల్డ్ వాళ్ళకి ఏమన్నా ట్రిక్స్ చెప్పడం, తెలియని చెప్పడం, మన తెలియని వాళ్ళకి తెలియని మన తెలియని చెప్పడము నాకు తెలిసిన కాడికి అట్లా అన్నట్టు. జస్ట్ కొద్దిగా మనకు సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇది ఈరోజు డ్యూటీలో ఒక చిన్న బేబీకి ఫీడింగ్ ట్యూబ్ వేస్తున్నట్టు, పాలు ఇవ్వడానికి ఫీడింగ్ ట్యూబ్ వేస్తాం అన్నట్టు. మనం చిన్న చిన్న బేబీస్ ఉంటాయి కదా, 1 kg 1.5 kgs babies, ఆ బేబీస్కి ట్యూబ్ వేసి ట్యూబ్లోకి వెళ్ళి 5 ml 6 ml అట్లా ఇస్తామన్నట్టు. ఓకేనా ఫ్రెండ్స్, నేను చేసి అదే చేస్తున్నా. నర్సింగ్ ఆఫీసర్స్ అయితే చూసే వాళ్ళు ఉంటే ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు, నాకు తెలిసింది చెప్పగలుగుతా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. ఫీడ్ ట్యూబ్ వేసిన తర్వాత ప్లాస్టర్ అనేది కంపల్సరీ ఇట్లా యాడ్ చేసుకోవాలి. దానికి పైన ఒకటి ప్లాస్టిక్ పేపర్ వస్తుంది, స్మూత్ చిన్న ఉంటుంది అది. అది తీస్తేనే మనకు గమ్ అనేది బయటకు వస్తుంది అన్నట్టు. అది తీసేసి పైన ఒకటి ఉంటుంది, 2 లేయర్స్ ఉంటాయి అట్లా. వన్ సైడు పైన లిప్స్కి అతికించాలి, కిందదేమో మన రైస్ ట్యూబ్కి చుట్టాలన్నమాట. అంటే స్టాండర్డ్గా ఉంటుంది, బేబీ చేతితో గుంజినా కానీ బయటకు రాకుండా ఉంటానంట. ఎందుకంటే అది కడుపులో నుంచి ఉంటుంది కదా ట్యూబు, అట్లా అన్నమాట. ఇంకా ఫ్రెండ్స్ ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. ఎలాంటి ఇష్యూ హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ, ఇప్పుడు చిన్నపిల్లలు మదర్ దగ్గర ఫీడ్ చక్కగా సరిగ్గా తీసుకోరు, మదర్కి ఇబ్బంది అవుతుంది. అలాంటి డౌట్స్ ఉంటే ఎలా ఎట్లా అన్నది చెప్తున్నట్టు.
ఫ్రెండ్స్, ఇంకా కామెంట్ చేయండి ఇంకేమైనా డౌట్స్ ఉంటే. ఇంకేమైనా వీడియో ఏమైనా కావాలనుకుంటే నేను ఆ కామెంట్ చదివి వీడియో పెడతాను ఆ కామెంట్ పైన. ఇంకోటి మెయిన్ థింగ్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, కొత్త చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకండి. అండ్ బెల్ సింబల్ని ఆల్లో పెట్టుకోండి, ఎందుకంటే నేను చేసే వీడియో కంపల్సరీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అందుకోసం నేను మరీ మరీ చెప్తున్నా, అది పెట్టుకోకుండా నోటిఫికేషన్ రాదు. ఓకేనా ఫ్రెండ్స్, thank you. చాలా సపోర్ట్ చేస్తున్నారు ఇప్పటికే, thank you so much. Okay friends, ఉంటా మరి, బాయ్.